అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే ఉచిత పంటల బీమా అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 1280 కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక కొద్దిసేపటి క్రితం నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత నెల రోజుల ముందే ఉచిత పంటల బీమాకు సంబంధించి మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే రైతులు ఎవరైతే మనకు గత ఖరీఫ్ సీజన్కి సంబంధించి 2023లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. కానీ అప్పట్లో చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి దాదాపు 1280 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రైతులకు సంబంధించి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేటు. అలాగే ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.